నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం BB జోడీ సీజన్ సెట్స్ లో ఉన్నాం. లోపల వాతావరణం చాలా వేడిగా ఉంది. సీత మరియు పవన్ మధ్య జరిగిన ఆ గొడవ ఏంటి? అర్జున్ శ్రీ సత్యల పర్ఫార్మెన్స్ కి జడ్జెస్ ఎందుకు షాక్ అయ్యారు? ఆ విశేషాలన్నీ ఇప్పుడే చూద్దాం.
ఫ్రెండ్స్ అండ్ BB జోడీ లవర్స్, లేటెస్ట్ ప్రోమో అదిరిపోయింది. BB జోడీ సీజన్ 2 ప్రోమో రివ్యూ. ఫైర్ పుట్టించిన కనెక్షన్ రౌండ్. బిగ్ బాస్ జోడీ స్టేజ్ మీద మంటలు పుడుతున్నాయి. అర్జున్ శ్రీసత్యల శివతాండవం ఒకవైపు, సీత మరియు పవన్ మధ్య జరిగిన యుద్ధం మరోవైపు. అసలు సీత ఎందుకంతలా రెచ్చిపోయింది? శేఖర్ మాస్టర్ ఎవరిని మెచ్చుకున్నారు? ఈ వీకెండ్ రచ్చ మామూలుగా లేదు. అర్జున్ కళ్యాణ్ అండ్ శ్రీ సత్య, వీరు శివశంకర పాటకు చేసిన క్లాసికల్ డాన్స్ అద్భుతం. దీనిపై శేఖర్ మాస్టర్ స్పందిస్తూ, చాలా క్లాసిక్గా ఉంది, మీరిద్దరూ చాలా బాగా సింక్ అయ్యారు అని ప్రశంసించారు. ఇక సదా జడ్జ్ అయితే, నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చాయి, పర్ఫార్మెన్స్ అంత పవర్ఫుల్గా ఉంది అని ఫిదా అయిపోయారు. అయితే అమర్దీప్ మరియు పవన్లు కొన్ని రిమార్క్స్ పాస్ చేయగా సీత కూడా తన అభిప్రాయం చెప్పింది. దీనిపై ప్రదీప్ ఒక సెటైర్ వేశారు. కొందరు జోడీలు డాన్స్కి వ్యతిరేకంగా, కొందరు అనుకూలంగా మాట్లాడుతున్నారు, కానీ అందరూ చూసింది మాత్రం ఒకే డాన్స్ అని నవ్వించారు. Emmanuel entry. Big boss comedian Emmanuel వచ్చి, ఎవరు అనుకుంటున్నారా, గత వారం సదాగారు చెప్పిన ఎస్ అంటే నేనే అని చెప్పి అందరినీ నవ్వుల్లో ముంచెత్తారు. సాయి శ్రీనివాస్ మరియు సీత, వీరి డాన్స్కి సదా మరియు శ్రీదేవి జడ్జెస్ ఇద్దరూ బాగా మెచ్చుకున్నారు. శ్రీదేవి గారు మాట్లాడుతూ, సాయి, నీ ఎక్స్ప్రెషన్ సూపర్బ్, చాలా ఎనర్జెటిక్గా ఉంది అని చెప్పారు. కానీ ఆ తరువాత అసలైన గొడవ మొదలయింది. పవన్ మరియు సీత మధ్య, అలాగే రీతు మరియు సీత మధ్య మాటల యుద్ధం జరిగింది. సీత సీరియస్ అవుతూ పవన్ను ఉద్దేశించి, సరే మరి నీకు అంత బాగా తెలిస్తే ఒకసారి స్టేజ్ మీదకు వచ్చి డాన్స్ చేసి చూపించు అని సవాల్ విసిరింది. చివరలో ప్రదీప్ సీత నటించిన సినిమా గురించి అడగ్గా ఆమె చాలా గర్వంగా ఆ విషయాలను పంచుకుంది. ఈ కనెక్షన్ రౌండ్లో జోడీల మధ్య డాన్స్ కంటే మాటల యుద్ధమే ఎక్కువ జరుగుతున్నట్టు అనిపిస్తోంది. సీత చాలా పౌరుషంగా సమాధానం చెప్పడం, అర్జున్ శ్రీసత్యలు తమ పర్ఫార్మెన్స్తో జడ్జెస్ మనసులు గెలవడం ఈ వీకెండ్కి హైలైట్. ముఖ్యంగా పవన్ మరియు సీత మధ్య గొడవ షోకి మంచి రేటింగ్ తెచ్చేలా ఉంది. ఈ ఫైరింగ్ ఎపిసోడ్ శని మరియు ఆదివారం రాత్రి 9 గంటలకు స్టార్ మాలో ప్రసారమవుతుంది. మరి మీ ఫేవరెట్ జోడీ ఎవరో కమెంట్ చేయండి. సీత అడిగిన సవాల్పై మీ అభిప్రాయమేంటి? మరిన్ని బిగ్ బాస్ జోడీ అప్డేట్స్ కోసం స్క్రీన్ ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.